Taste Daily. Taste the Daily.
తెలుగువారి number one choice Telugu matrimony.
జగన్కి సిబిఐ షాక్, కోర్టుకి రావాల్సిందే. వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి పైన కేసులు ఉండడం కొత్త ఏమి కాదు. అఫ్ కోర్స్ ఆయన పైన ఏదైతే అక్రమ ఆస్తుల కేసులకు సంబంధించిన కే ఎపిసోడ్ ఉందో దానికి సంబంధించి ఇటీవల ఆయన ఒక మెమో దాఖలు చేశారు కదా, దీనిపైన మనం ఒక వీడియోలో కూడా చర్చించుకున్నాం. ఆ మెమో సారాంశం ఏంటి? కోర్టుకే ఆప్షన్స్ ఇచ్చారు. ఏమిటి, నేను రావడానికి కొంచెం యంత్రాంగం అది ఇది, ట్రాఫిక్ సమస్యలు, ప్రజలు ఇబ్బంది పడతారు అని అని చెప్పేసి తన ఇబ్బందుల్ని ప్రజల మీదకు తోసేశారు. ఇక దాని తర్వాత వ్యక్తిగత హాజరుకు మినహాయింపు కావాలి అని అని చెప్పేసి అన్నారు కదా. దాని తర్వాత మీరు అవకాశం ఇస్తే నేను వర్చువల్గా కూడా హాజరవుతాను అన్నారు. ఇది కూడా బాగానే ఉంది. సరే, ఆయన మెమో అది దాఖలు చేశారు. అయితే తాజాగా ఆ మెమోని జగన్మోహన్ రెడ్డి విత్డ్రా చేసుకున్నారు. అదేంటి విత్డ్రా చేసుకునే కాడికి అసలు మెమో దాఖలు చేయటం ఎందుకు అని అంటే ఇక్కడ ఒక చిన్న కిటుకు ఉంది. ఒకవేళ ఆ మెమో గనక కోర్టు కొట్టివేస్తే పద్నాలుగో తారీఖున ఖచ్చితంగా ఆయన కోర్టుకు హాజరు కావాలి. సో మరి వాళ్ళకి ఉన్న లీగల్ సెల్లో ఆ అడ్వైజర్ ఎవరో ఏమో తెలియదు కానీ మొత్తానికి ఆ మెమో దాఖలు చేశారు, దాన్ని విత్డ్రా చేసుకున్నారు. దాని తర్వాత సిబిఐ చాలా గట్టిగా వాదనలు వినిపించింది. ఇది చాలా విచిత్రమైన పరిణామం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పైన కేసులు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం కాదుగా నమోదయ్యింది, సుమారుగా పన్నెండు సంవత్సరాలు దాటింది. ఆ తర్వాత సిబిఐ ఇప్పుడు గట్టిగా పట్టుబట్టింది. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరు కావాల్సిందే, ప్రతిసారి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఇప్పుడు ట్రైల్కి కూడా వచ్చే పరిస్థితులు కనపడతా ఉన్నాయి అన్న తరుణంలో ఇక చేసేది ఏమీ లేక ఆయన నేను హాజరవుతాను అని చెప్పేసి తన యొక్క న్యాయవాది ద్వారా చెప్పించడం జరిగింది. అయితే కొంత వెసులుబాటు ఏంటి ఇచ్చిందంటే పద్నాలుగో తేదీ కాదు ఇరవై ఒకటో తేదీన మీరు కోర్టుకు హాజరు కాండి అని చెప్పేసి అన్నారు. సరే, ఈ వారం రోజుల్లో ఏం జరుగుతుంది ఏంటి ఇవన్నీ వేరే అంశం, కానీ ప్రతి విచారణకి ఇప్పటి నుంచి హాజరు కావాల్సిందే. ఎందుకంటే అక్కడ ఆయన బెయిల్ షరతులన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయి. మరి అటువంటప్పుడు ఈ షరతులన్నీ కూడా ఉల్లంఘించడం కావచ్చు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో కోర్టుకి హాజరు కాకుండా తప్పించుకుంటే ఉంటున్నారు. ఈసారి ఖచ్చితంగా ఆయన హాజరు కావాల్సిందని సిబిఐ మొండు పట్టు పట్టి మరీ ఈ విధంగా వాదనలు వినిపించారు. సో ఎట్టకేలకు కోర్టు ఏం చెప్పేసిందంటే ఖచ్చితంగా మీరు విచారణకు హాజరు కావాల్సిందే అని తెలిసింది. అయితే ఇప్పుడు అసలు కథకొద్దాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఈ కేసులకు సంబంధించిన అంశంలో పదే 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 జగన్మోహన్ రెడ్డి అండ్ టీం కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, మొదటి నుంచి చెప్పుకొస్తుంది ఏంటి, కక్షపూరిత కేసులు, రాజకీయ కక్ష, కావాలని అక్రమ కేసులు బనాయించారు అని అంటున్నారు కదా. పోని వాళ్ళ సైడ్ గురించే మనం మాట్లాడదాం, వాళ్ళ సైడ్కే వద్దాం, అక్రమ కేసులే అందాం. అక్రమ కేసులు అన్నప్పుడు వీలైనంత త్వరగా కోర్టుకు వెళ్ళి ఆ కేసులు తేల్చుకోవాలిగా. తేల్చుకోకుండా ఎక్కడికక్కడ వాయిదాలకి ఎగ్గొడతాం, లేకపోతే నాకు మినహాయింపు ఇవ్వండి అని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం ఎందుకు చేస్తున్నట్లు?
ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా సరే ఒక ఆయన మీద ఒక అపవాదిని మోపారండి. ఆ మోపిన అపవాదిని తొలగించుకోవాలంటే ఏం చేయాలి? త్వరతగితేనా విచారణ పూర్తి చేయండి అని చెప్పేసి ఎవరైనా కోరుకుంటారు. మరి విచిత్రం ఏంటి అంటే వీళ్ళేమో అక్రమ కేసులు అని చెప్పేసి చెప్పేది వీరే, మరి కోర్టుకు హాజరు కమ్మంటే రాకుండా స్కిప్ చేస్తుంది వీళ్ళే. అది ఎలా సాధ్యం? మరి దీని పట్ల ఎలా మాట్లాడుకుంటారు? ఇప్పుడు నా పైన ఒక అపవాదం ఉందనుకోండి, నిరూపించుకోవాలి, వెళ్తాను, వెళ్ళిన తర్వాత త్వరగా తేల్చేయండి, అసలు ఏం జరిగింది, నిజాలన్నీ బయట పెట్టండి, దానికి ఆధారాలు ఏమైనా ఉంటే చూపించండి అని చెప్పేసి అన్నారు అనుకోండి. ఒకవేళ ఆధారాలు ఏమి లేవు అనుకోండి, కేసు కొట్టేస్తారు. అప్పుడేమవుతుంది? జగన్మోహన్ రెడ్డి స్వచ్ఛలుడు, ఆయన ఎటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడలేదు అని ప్రజల ముందు వెళ్ళి బ్రహ్మాండంగా చూసారా, నా పైన రాజకీయ కక్షతోనే అప్పట్లో కాంగ్రెస్ కావచ్చు, దాని తర్వాత తెలుగుదేశం కావచ్చు, వీళ్ళిద్దరూ కుమ్మక్కై నా పైన ఈ విధంగా రాజకీయ కక్ష సాధించడానికే చేశారు, తండ్రి లేని బిడ్డను నేను అని చెప్పేసి ప్రజల్లోకి మరలా వెళ్ళి సింపతిని గెయిన్ చేసుకోవచ్చు కదా. మరి అదేమీ చేయకుండా మాట్లాడితే అక్రమ కేసులు అని చెప్పేసి అంటారు, కోర్టుకు మాత్రం హాజరు కారు. పోని పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో అంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కాబట్టి బటన్ ఒకటి కార్యక్రమం ఉంటుంది కాబట్టి బిజీ బిజీగా ఉంటారు అనుకుందాం. ఇప్పుడేముంది, ఇరవై నాలుగులో ఓటమి చెందిన తర్వాత వీలైనంత వరకు బెంగళూరులోనే ఉంటున్నారు. సో అదేదో ఇటు వస్తే సరిపోద్ది కదా. పైగా ఈయన ఆ మెమో దాఖలు చేసిన దాంట్లో మొదటి కండిషన్ ఏంటండి? యంత్రాంగం కావాలా, హై సెక్యూరిటీ ఉండాలా, అది ప్రభుత్వానికి ఖర్చా? ఇలా ఖర్చుల గురించి మాట్లాడుతూ ఉంటే యంత్రాంగం అది ఇది అన్నప్పుడు అసలు సెక్యూరిటీ ఇబ్బందులు ఉంటాయి అన్నప్పుడు ఇప్పుడు ఏమన్నా ప్రజల్లోకి రాకుండా ఉన్నారా? వస్తున్నారు అడపా దడప ఆ తుఫాన్ వచ్చినప్పుడు, లేకపోతే ఎవరు ఆ గంజాయి బ్యాచ్ని కొట్టినప్పుడు పోలీసులు, లేకపోతే ఇంకో వ్యక్తి మరణించిన తర్వాత ఒక సంవత్సరానికి విగ్రహావిష్కరణ కార్యక్రమం అప్పుడు, ఇట్లాంటప్పుడు వస్తున్నారు కదా ప్రజల్లోకి. అప్పుడు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారుగా, అప్పుడు ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయిగా, ఎంతో కొంతమంది అమాయకుల ప్రాణాలు పోతున్నాయిగా. ఇవేవి జరగకుండా ఉండి బయటకు రాకుండా ఉంటే, నేను అందుకే బయటకు రావట్లేదని చెబితే పోనీ అది ఆస్కారం ఉంటుంది. ఓ ప్రక్కన చూస్తే ఏదో ఒక కార్యక్రమం చూసుకొని వస్తున్నారు. మరి అటువంటి తరుణంలో మరలా యంత్రాంగం ఇబ్బంది అవుతుంది అది ఇది అని చెప్పేసి అంటే దేని మీద శాంటిటీ ఉంటుంది, ఏ రకంగా నమ్మటానికి ఆస్కారం ఉంటుంది? సో ఇది అక్రమాస్తుల కేసే సుమా, ఇంకా చాలా కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, ఆ కేసుకు సంబంధించి ఏమైంది అంటే అది అంతే ఉంది కదా. మరి దీనికి సంబంధించి అది కూడా సిబిఐ నేతృత్వంలోనే జరిగింది దర్యాప్తు. మరి దానికి సంబంధించి అది ఎప్పుడు కదులుతుందో? అఫ్కోర్స్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి కనుక బెయిలు రద్దయినా దాదాపుగా ఇక అన్ని కేసుల్లో బెయిల్ రద్దు అయిపోద్ది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక బెయిల్ రద్దు అయినప్పుడు లోపలే ఉన్నప్పుడు మిగతా బెయిల్ ఉన్నట్టు ఎట్లా? ఇక అవన్నీ కూడా క్యాన్సిల్ అయిపోతాయి కదా. క్యాన్సిల్ అయిపోయింది అనుకో, ఇక ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి విచారణ చేపడతానే ఉంటారు. అందులో ఎన్ఐఏ దర్యాప్తు సంస్థ దగ్గర ఉన్నటువంటి అదేంటి కోడికత్తి కదా దాడి కేసు, జనపల్లి శ్రీనివాస్, దానికి సంబంధించింది కూడా పోనీ అతను బాధితుడు, దానికి ఆ బాధితుడైన కేసులో కూడా సాక్షిగా వెళ్ళడానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఇష్టపడాల. అంటే దేనికని? అప్పుడు కూడా ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతాయని చెప్పింది కూడా. ఏది ఆయన ఉండే తాడేపల్లి, ప్రక్కనే ఐదు కిలోమీటర్లు విజయవాడ, అక్కడికి వెళ్ళడానికి కూడా ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతాయట. ఇక దాని తర్వాత అక్కడ నుంచి వైజాగ్ ఎన్ఐఏ కోర్టు, ఏదైతే వైజాగ్ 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 నేను వైజాగ్లోనే పరిపాలిస్తానని చెప్పేసి అన్నదానికి వైజాగ్ ఎన్ఐఏ కోర్టుకి ఆ తర్వాత బదిలీ చేయబడింది. మరి ఆ కేసు ఉంది. సో ఇలా ఏ కేసు పోనీ ఆయన బాధితుడిగా ఉన్న కేసుల్లో కూడా ఆయన వెళ్ళట్లా. సో ఆయన ఎక్యూజ్డ్గా ఉన్న కేసులకి ఎలాగో వెళ్ళట్లా. ఇవి కాకుండా ఇప్పుడు తాజాగా బయటపడిన ఏంటి, వాళ్ళు అధికారంలో ఉండంగా ఏ రకంగా ఏ ఏ అంశాలు జరిగినాయి, అది కాదంబరి జత్వాని కేసు కావచ్చు, స్వామివారి ప్రసాదానికి సంబంధించిన కేసు కావచ్చు, అట్లాగే ఇటీవల జరిగిన ఈ మద్యం కుంభకోణానికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఇలా అనేక కేసులు జగన్మోహన్ రెడ్డి పైన, అంటే ఏ ఏది చూసినా కానీ ఏర్లన్నీ గెలిచి సముద్రంలోకి వెళ్ళినట్టుగా ప్రతి కేసు తీసుకువెళ్ళి తాడేపల్లి వైపే చూపిస్తుంది అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడతారు. సరే, ఎనీహౌ ఇవన్నీ ఫ్రెష్ కేసెస్. పాత కేసుల గురించి ప్రస్తావించుకోవాల్సి వస్తే ఈ అక్రమ ఆస్తుల కేసులు, క్విడ్ ప్రోకో, ఆ క్విడ్ ప్రోకోకు సంబంధించిన ఎపిసోడ్లో మాత్రం ఈసారి ఖచ్చితంగా తప్పించుకునే ప్రయత్నం జరిగే అవకాశమే లేదు. అదేవిధంగా ట్రైల్లోకి వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి సిబిఐ కూడా వాదనలు వినిపించిన క్రమంలో ఇక ఈ యొక్క కేసులకు సంబంధించిన అంశాలు ఒకవేళ గనక అవన్నీ వాస్తవాలే అని గనక సిబిఐ నిరూపించగలిగితే ఖచ్చితంగా ఇక జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వెళ్ళక తప్పదు అనే అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇక దాని తర్వాత రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉండబోతాయి, ఏంటి, మరి ఆ పార్టీ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, అందులో నాయకులు కేడర్ ఎటు ప్రక్కకి వెళ్ళిపోతారు ఏంటి అనేది తర్వాత అంశం. కానీ ఇది ఒక విధంగా జగన్మోహన్ రెడ్డికి టైం బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టుగానే భావించాలి. అయితే ఇంకొక అంశం, ఇక్కడ ఇంకొంతమంది మేధావులు ఉన్నారండి. ఆ మేధావులు ఏం చెప్తారంటే చాలామంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకులు కానీ లోపలికి వెళ్ళాలని చూస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు అనుకుంటే వీళ్ళు వెళ్తారా? కోర్టులు రమ్మంటే వెళతే అది వాళ్ళు నిరూపించుకోగలిగారు అనుకోండి, నేను నిరపరాధిని అని, బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఇది కూడా రాజకీయ కోణంలోనే కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు అంటే ఇక అది వాళ్ళ విఘ్నతకే వదిలేయాలి. ఈ విషయాన్ని కూడా భుజాన్ని వేసేసుకుని ఎలా పడితే అలా మాట్లాడితే ఇక దానికి ఏమన్నా అర్థం పర్థం ఉందా? జర్నలిజంకి ఏమన్నా సరే న్యాయం చేసిన వాళ్ళు అవుతారా? సరే, ఎవరెవరో ఎంతో మన ప్యాకేజీలు తీసుకుని ఇట్లా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారని చెప్పేసి అని కూడా వస్తున్నాయి. సరే, అవన్నీ ప్రక్కన పెడితే ఇక్కడ కళ్ళకు కట్టినట్లు కనబడతా ఉన్నాయి కదా ఆ కేసులకు సంబంధించిన ఎపిసోడ్లు గత కొన్ని సంవత్సరాలు కదా.
మరి అటువంటి తరుణంలో ఇంకా దానిపైన డిఫెండ్ చేసుకునే ప్రయత్నం సరే వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు చేసుకుంటున్నారంటే ఓకే, తప్పులేదు, వాళ్ళ నాయకుడు కాబట్టి వాళ్ళ నాయకుడి గురించి పాజిటివ్గా మాట్లాడుకుంటారు. కానీ జర్నలిస్టులకి ఏమొచ్చింది? ఎవరు తప్పు చేసినా శిక్ష పడాల్సిందే అని కోరుకోవాలి కదా. మరి అదే తరహా పరిస్థితి ఒక సామాన్యుడికి ఎందుకుంటుందా? ఎంతమంది ఎన్నిసార్లు, ఒకసారి రెండుసార్లు వాళ్ళు కనుక కోర్టుకు హాజరు కాకపోతే మూడోసారి అరెస్టే. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు దానికి అతీతుడు? పోనీ దానికి ఏమైనా సమాధానం చెప్తారా? అది చెప్పరు. కానీ జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్తాడా అని ఎప్పుడు నుంచో చాలామంది ఎదురు చూస్తున్నారని మాట్లాడుతూ ఉంటారు. సో ఇప్పుడు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా మీకు అర్థమై ఉంటుంది, పేర్లు ఎందుకులే. కానీ మొత్తానికి ఈ రకమైన క్షోభనే వాళ్ళు మానసికంగా అనుభవిస్తున్నట్లుగా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇది మొత్తానికి ఈ యొక్క ఎపిసోడ్ వ్యవహారం. ఈ వీడియో పైన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డికి సిబిఐ షాక్ ఇచ్చి కోర్టుకు హాజరు కావాల్సిందే అని చెప్పిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.